హాయ్ హలో అండి, అందరికీ నమస్తే and welcome to SuniSankar collections. జార్జెట్స్లోని మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చామండి. టూ డిఫరెంట్ డిజైన్స్లో అయితే ఉన్నాయి. ఈ స్వీట్ అండ్ షార్ట్ వీడియోలో అయితే మీకు చూపించేస్తాము. ప్రైస్ అండ్ వాట్సాప్ నెంబర్ వచ్చేసి మీకు స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాము. నచ్చిన శారీస్ని స్క్రీన్ షాట్స్ తీసుకుని వాట్సాప్ చేయండి. ప్రతి దాంట్లోని కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఎక్సలెంట్ డిజైన్స్, క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంటుంది. సో వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. సో ఇది వచ్చేసి ఫస్ట్ శారీ అండి. ఫ్యాబ్రిక్ చెప్పాను కదండి, జార్జెట్, చాలా స్కిన్ ఫ్రెండ్లీ ఫ్యాబ్రిక్తో అయితే ఉంటుంది. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంటుందండి. కలర్ వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ అండి. డార్క్ లీఫ్ గ్రీన్ కలర్లో అయితే వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మీకు పళ్ళు పళ్ళు ఇలా వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మీకు ఇలాగా జెరీ వీవింగ్ లైన్స్ అయితే ఉన్నాయండి. అండ్ ఫ్లోరల్ డిజైన్ కూడా వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మీకు బార్డర్ ఇలా వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మీకు ఇలానే వస్తుంది. ప్రైస్ అండ్ వాట్సాప్ నెంబర్ వచ్చేసి మీకు స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాము. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయండి. చాలా బెస్ట్ అండ్ రీజనబుల్ ప్రైజెస్ అయితే ఉంటాయి. క్వాలిటీ వైజ్ చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ అండి. దీంట్లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. నెక్స్ట్ శారీ అయితే చూద్దాం. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి వైలెట్ కలర్ అండి. ఈ కలర్లో అయితే ఉంది. కింద బోర్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. Floral design same previous sari open చేసాం కదా, అలానే ఉంటుందండి. సెల్ఫ్ కలర్ బ్లౌజ్తో మొత్తం జెరీ లైన్స్ అయితే వస్తాయి. నెక్స్ట్ కలర్ చూద్దాం. నెక్స్ట్ కలర్ అండి కాఫీ బ్రౌన్ కలర్, చాలా బాగుంటుంది ఇది కూడా కలర్ కాంబినేషన్. దీనికి వచ్చేసి మనకి ఆరెంజ్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఫ్లవర్స్ అయితే వచ్చేసినాయి. కింద సైడ్ బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఇలాగ జెరీ లైన్స్ ఉంటుంది. సెల్ఫ్ కలర్లో బ్లౌజ్ ఉంటుందండి. So third colour. Next colour చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్ అండి. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలాగా ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్లో ఫ్లవర్స్ వస్తాయి, జెరీ లైన్స్ వస్తాయి, బార్డర్ వస్తుంది, సెల్ఫ్ కలర్లో బ్లౌజ్ ఉంటుంది. Mehndi green colour fourth colour. So screen shots తీసుకుని వాట్సాప్ అయితే చేయండి. నెక్స్ట్ కలర్ చూద్దాం. సో నెక్స్ట్ కలర్ అండి, ఇది మెరూన్ రెడ్ కలర్లో అయితే వస్తుంది. ఫ్లవర్స్ వచ్చేసి బ్లూ అండ్ ఆరెంజ్ కాంబినేషన్లో అయితే వచ్చింది. బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది జెరీ లైన్స్లో, సెల్ఫ్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసుకుని వాట్సాప్ చేయండి. ఈ ప్యాటర్న్లో టోటల్ ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. త్వరగా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఫెస్టివల్స్కి బాగా సెట్ అవుతాయి. నెక్స్ట్ ప్యాటర్న్లో ఉన్న కలర్స్ చూద్దాం. సో ఇది వచ్చేసి నెక్స్ట్ ప్యాటర్న్ అండి. మొత్తం శారీ అంతా కూడా ఇలా జెరీ లైన్స్, ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ బోత్ సైడ్స్ కూడా మీకు ఇలాగా ప్లెయిన్ బార్డర్స్ కాంట్రాస్ట్ కలర్లో అయితే వస్తాయండి. Sari both sides same borders అయితే వస్తాయి. కలర్ వచ్చేసి ఇది మనకి బ్రౌన్ కలర్ అండి. డార్క్ బ్రౌన్ కలర్లో అయితే వచ్చేస్తుంది. శారీ ఓపెన్ వ్యూ అయితే చూద్దాము. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి జెరీ లైన్స్ అయితే వస్తాయండి. ఇలాగా zari lines, floral design. Open చేస్తే చూసారు కదా, లుక్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. అండ్ ఇది వచ్చేసి మీకు పళ్ళు. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్.
లైన్స్తో ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇది లుక్ అయితే ఇలా ఉంటుంది శారీ. శారీ లుక్ వచ్చేసి ఇలా వస్తుందండి. Brown colour floral design. So ఇది పళ్ళు అండ్ బ్లౌజ్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి మీకు స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాము, ప్రైస్ కూడా. సో ఇలాగ స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయండి. దీంట్లో కలర్స్ ఉన్నాయి చూద్దాం. నెక్స్ట్ కలర్ అండి, dark peacock blue colour with light sky blue colour కాంబినేషన్లో వచ్చింది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఫ్లోరల్ డిజైన్ అలాగే జెరీ లైన్స్ వస్తాయి. మనకి లైట్ కలర్లో plain borders with zari lines అయితే వచ్చినాయండి. సో శారీ అయితే చాలా బాగుంది ఫ్లోరల్ డిజైన్తో. అండ్ నెక్స్ట్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ వస్తుంది లైన్స్తో. ఈ శారీ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన డిస్ప్లే చేసాము. సో నెక్స్ట్ కలర్ చూద్దాం. నెక్స్ట్ కలర్ అండి, డార్క్ మెహందీ గ్రీన్ కలర్కి లైట్ పిస్తా గ్రీన్ షేడ్లో వచ్చిందండి. ప్లెయిన్ బార్డర్స్ వస్తాయి. శారీ ఆల్ ఓవర్ అంతా floral design with zari lines అయితే వస్తుందండి. కాంట్రాస్ట్ కలర్లో మనకి బ్లౌజ్ అన్నది వస్తుంది. Price and WhatsApp number screen పైన డిస్ప్లే చేస్తున్నాము. ఈ మోడల్లో వచ్చేసి థర్డ్ శారీ. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయండి. నెక్స్ట్ కలర్ చూద్దాం. నెక్స్ట్ శారీ అండి, డార్క్ పర్పుల్ షేడ్లో అయితే వచ్చేసింది శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలాగ zari lines and floral design. Borders వచ్చేసి లైట్ పేస్టల్ పింక్ షేడ్లో అయితే వచ్చేస్తాయండి. కాంట్రాస్ట్ కలర్లో మనకి బ్లౌజ్ వస్తుంది ఇలాగా plain blouse with zari lines. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ స్మూత్గా. ఈ వాషబుల్ శారీస్ మీరు మిషన్ వాష్, హ్యాండ్ వాష్ ఏమన్నా ప్రిఫర్ చేయొచ్చు. బెస్ట్ ప్రైజెస్లో ఉంటాయి. ఈ శారీ కనుక నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయండి. నెక్స్ట్ కలర్ చూద్దాం. నెక్స్ట్ శారీ అండి, లాస్ట్ కలర్ ఈ ప్యాటర్న్లో మంచి మెరూన్ రెడ్ కలర్ వచ్చేసి బార్డర్స్ వచ్చేసి లైట్ పీచ్ పింక్ షేడ్లో అయితే వచ్చేసినాయి. పేస్టల్ షేడ్స్లో plain borders. Sari all over అంతా కూడా మీకు ఇలాగ floral design and zari lines ఉంటాయి. కాంట్రాస్ట్ కలర్లో మనకి బ్లౌజ్ అన్నది వస్తుందండి. బార్డర్ షేడ్లో అయితే వస్తుంది బ్లౌజ్ వచ్చేసి. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. సో బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. ఇది బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజెస్ వస్తాయి. నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ అండ్ ప్రైస్ వచ్చేసి మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతుంది. సో ఈ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay tune to our channel for more collection. Thank you.